బాగా షిరిడి హైదరాబాద్ తిరగడం ఎక్కువైపోయింది సార్. అయిందా వర్క్ బాగా జరుగుతుందా? బాగా పుంజుకుంది అది. హ్యాపీగా ఉందా?
ఇప్పుడు అభినవ్ జేసుదాస్ గారి పాట పాడబోతున్నారు.
కాదు, మీరు ఒదిగి కూర్చుంటే ఇంకా చిన్నగా అయిపోతారు.
సభకు నమస్కారం. శర్మ గారి ముందే ఒక
అందరికీ ప్రోత్సహిస్తున్నందుకు వారికి ఎన్నిసార్లు మనం ధన్యవాదాలు తెలియజెప్పినా కూడా దానికి ఇది తక్కువ కాదు, ఎన్నిసార్లు చెప్పచ్చు. ఇక మీద చేయటం అనేది మామూలు విషయం కాదు. కాబట్టి మరొకసారి వారికి ధన్యవాదాలు తెలుపుతూ మంగళగిరి వారి ప్రముఖ రచయిత
అని చూసిన కొంత భాగమన్నా చూసిన తర్వాతే నేను ఇక్కడి నుంచి కదులుతాను. ఈ ఈ కార్యక్రమంలో
ఇక మీద చేయటం అనేది మామూలు విషయం కాదు. కాబట్టి మరొకసారి వారికి ధన్యవాదాలు తెలుపుతూ మంగళగిరి వారి ప్రముఖ రచయిత.
ఆంగికం భువనం యస్య.
రెడీ
స్మైల్.
రెడీయా? ఒక్క నిమిషం. One more. Ready.